ప్రజల సౌకర్యార్థం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రాన్ని శనివారం జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ పట్టణాలతో పాటు అన్ని మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయాలలో ప్రజాపాలన సేవా కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని కలెక్టర్ అన్నారు. వివిధ పనుల నిమిత్తం సమస్యలు విన్నవిస్తూ అర్జీలు సమర్పించేందుకు అనునిత్యం ఐడీఓసీకు వచ్చే వారికి సైతం ప్రజాపాలన సేవా కేంద్రం అందుబాటులో ఉండాలని భావించి దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇక ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీల్లోని వంట గ్యాస్ సిలిండర్ రాయితీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ తదితర పథకాలను అర్హులైన ప్రతి కుటుంబానికి అందించే దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. పలు కారణాల వల్ల ఉచిత విద్యుత్ సబ్సిడీ, గ్యాస్ సిలిండర్ పొందలేకపోతున్న అర్హులైన దరఖాస్తుదారులు ప్రజాపాలన సేవా కేంద్రాలను సందర్శించి ఏవైనా లోటుపాట్లు ఉంటే సరిచేయించుకోవచ్చని సూచించారు. కలెక్టరేట్లోని సేవా కేంద్రం ప్రభుత్వ కార్యాలయాల పని దినాలలో ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ ప్రజాపాలన సేవా కేంద్రాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. డేటా సవరణ కోసం వచ్చే దరఖాస్తుదారులు తమ వెంట రేషన్ కార్డు, ఆధార్ కార్డు, విద్యుత్ service connection number, gas connection number, L P G customer I D, mobile number తమ వెంట తీసుకురావాలని సూచించారు. కలెక్టర్ వెంట అదనపు collector Rambabu, collectorate A O, D P O, వివిధ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.